Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే లోహి గదిలోకి వెళ్ళి చాలా కోపంగా ఇరిటేట్ అవుతూ ఉంటుంది. ఛా, నేనేం చేయాలనుకున్నాను, ఇక్కడేం జరిగింది? నేను ఆ మధుని ఎంత ఇబ్బంది పెట్టాలని చూసినా కూడా దానికే ప్లస్ పాయింట్ అవుతుంది. ఆ మధుని శాశ్వతంగా పైలోకానికి పంపించేయాలి అనుకున్నాను, కానీ ఇదేంటి, నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. మ్యాడీ మధుని పెళ్లి చేసుకోవడం ఏంటి? ఛా, ఇప్పుడేం చెయ్యాలి? ఆ మధు ఈ ఇంట్లో ఉంటే నన్ను ఎప్పుడూ డామినేట్ చేస్తూనే ఉంటుంది అని లోహి చాలా చిరాకు పడుతూ ఉంటుంది. అప్పుడే మధు లోహి దగ్గరికి వచ్చి లోహి అని పిలవగానే లోహి ఇదేంటి ఇక్కడికి వచ్చింది అని మధు దగ్గరికి వెళ్ళి, ఏంటి మధు ఏమైనా కావాలా అని అడగగానే, ఏం వద్దు లోహి, నీతో కాస్త మాట్లాడాలి అని అనగానే ఇక లోహి నాతోనా, నాతో ఏం మాట్లాడాలి అని అంటుంది. అదే లోహి, నీకు thanks చెప్పాలి కదా అని చెప్పగానే లోహి ఆశ్చర్యపోతుంది. నాకు thanks చెప్పడం ఏంటి అని అనగానే, అదే లోహి, నువ్వు నాకు ఇంత ఫేవర్ చేశావు, నీ వల్లే కదా నేను ఈరోజు నేను ప్రేమించిన మ్యాడీని పెళ్లి చేసుకున్నాను, ఈ ఇంటి కోడలిగా వచ్చాను అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఇక కంగారు పడుతూ, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నా వల్ల మ్యాడీ నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి, మీ పెళ్ళికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని అంటూ ఉంటే, ఎందుకు లోహి ఇంకా నటిస్తావు, నాకు తెలుసు నువ్వే కావాలని నేను రాత్రంతా గుడిలో ఉండిపోవాలని ప్లాన్ చేశావు, కావాలనే నీ ఛార్జర్ తెమ్మని నన్ను గదిలోకి పంపించి డోర్ లాక్ చేశావు, నేను స్పృహ తప్పి పడిపోయేలా ప్రసాదంలో మత్తు మందు కల్పించావు అని చెప్పగానే లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లోహి టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటి లోహి అంత టెన్షన్ పడుతున్నావు, నాకు ఇదంతా నీ ప్లానే అని తెలుసు, ఎందుకంటే నన్ను అంతలా ఇబ్బంది పెట్టాలని నా అడ్డు తొలగించుకోవాలని చూసే దాంట్లో నువ్వే ఫస్ట్ ఉంటావు. ఎక్కడ మ్యాడీ నన్ను పెళ్లి చేసుకుంటాడో, మ్యాడీ మనసు నేను మారుస్తాను అని భయపడి నువ్వు ఇదంతా ప్లాన్ చేసావని నాకు తెలుసు. కానీ తానొకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తుంది కదా. నువ్వు నాకు ఎంత చెడు చేయాలన్నా నాకు మంచి జరుగుతుంది. నిజానికి మ్యాడీ నన్ను పెళ్లి చేసుకుంటాడని, మ్యాడీ లైఫ్లోకి నేను వస్తానని ఎప్పుడూ అనుకోలేదు. నీ వల్లే, కేవలం నీ వల్లే లోహి, నేను ప్రేమించిన మ్యాడీని పెళ్లి చేసుకోగలిగాను. అలాంటి నీకు thanks చెప్పకుండా ఎలా ఉంటాను? నిజంగా నువ్వు నా మేనత్త కూతురు అని, సారీ, నా మేనమావ కూతురు అని చెప్పుకోవడానికి నేను చాలా సంతోషపడుతున్నాను. నీ వల్ల నాకు జరిగిన మంచి ఏదైనా ఉంది అంటే అది ఇదే లోహి అని మధు మాట్లాడుతూ ఉంటే లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక లోహి చూస్తూ ఉంటే, చూడు, ఇప్పుడు నేను ఈ ఇంటి కోడల్ని, మళ్ళీ నన్ను ఇబ్బంది పెట్టాలని మ్యాడీ లైఫ్లో నుండి పంపించేయాలని చూస్తే అస్సలు ఊరుకోను. మ్యాడీ నా వాడు కాకముందే నేను మ్యాడీని వదులుకోవాలనుకోలేదు. అలాంటిది ఇప్పుడు మ్యాడీ నా భర్త. నేను ఎట్టి పరిస్థితుల్లో మ్యాడీని కానీ ఈ ఇంటిని కానీ వదిలి వెళ్ళిపోను. నువ్వు అలాంటి ప్రయత్నాలు చేస్తే మాత్రం ముందు నీ పరిస్థితి చూసుకో అని చెప్పగానే లోహి షాక్ అయిపోతుంది. ఏంటే తెగ రెచ్చిపోయి మాట్లాడుతున్నావు? నిన్న మొన్నటిదాకా కుక్క పిల్లలా ఉన్న నువ్వు ఇప్పుడేంటి ఇంతలా రెచ్చిపోతున్నావు? మ్యాడీ నీ మెడలో తాళి కట్టి ఈ ఇంటికి తీసుకొచ్చేసరికి కొమ్ములొచ్చాయా? చూడు, నువ్వు ఈ ఇంట్లో కొన్ని రోజులు మాత్రమే ఇలా ఉండగలవే. తర్వాత నిన్ను ఈ ఇంట్లో నుండి, మ్యాడీ లైఫ్లో నుండి పంపించేసి మళ్ళీ శ్రేయాకి మ్యాడీకి పెళ్ళి జరిగేలా చేస్తాను, చూస్తూ ఉండు అని అనగానే అది నీ వల్ల కాదు లోహి అని అంటుంది. చూడు మధు, నా వల్లే మ్యాడీ నీ మెల్లో తాళి కట్టడం చెప్తున్నావు కదా, మళ్ళీ నా వల్లే నువ్వు మ్యాడీ లైఫ్లో నుండి ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా చేస్తాను అని లోహి అంటుంది. ఓకే, ముందు ఎవరి ఇంట్లో నుండి వెళ్ళిపోతారో చూద్దాం అని మధు లోహితో ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోగానే లోహి కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇక తర్వాత నాగవల్లి బయటికి వెళ్తూ ఉంటే అప్పుడే ప్రమీల, చిన్నమ్మాయి ఎక్కడికి వెళ్తున్నావు అని అడగగానే, పెద్దక్క నాకు బయట అర్జెంట్ వర్క్ ఉంది, నేను వెళ్ళొస్తాను, నేను ఎక్కడికి వెళ్ళానని చెప్తే బయటికి వెళ్ళానని చెప్పు అని చెప్పి నాగవల్లి నేరుగా తనొక్కతే కార్ డ్రైవ్ చేసుకుని బాలరాజుని కిడ్నాప్ చేసిన గోడౌన్కి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళేసరికి రౌడీలంతా కూడా అక్కనే కూర్చొని ఉంటారు. బాలరాజుని కట్లతో కట్టేసి ఉంటారు. ఇక నాగవల్లి ఆ రౌడీలకి డబ్బిచ్చి, రే బయటికి వెళ్ళి కాస్త అలా తిరిగి రండి అని చెప్పి కొంత డబ్బు ఇవ్వగానే ఆ రౌడీలు చాలా సంతోషపడుతూ thank you madam, thank you so much అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక నాగవల్లి రావడం చూసి బాలరాజు ఒక్కసారిగా షాక్ పోతాడు. ఇక నాగవల్లి ఒక కుర్చీ తీసుకుని బాలరాజుకి ఎదురుగా కూర్చొని చూస్తూ ఉంటుంది. ఇక బాలరాజుకి ఏమీ అర్థం కాదు. ఏంటి బాలరాజు అలా చూస్తున్నావేంటి? పాపం బాలరాజు, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది అని చెప్పగానే ఇక బాలరాజు చిరాగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి బాలరాజు ఇంకా అర్థం కాలేదా? అదే నీ ప్రాణానికి ప్రాణమైన నీ కూతురు చిన్ని గురించే నాకు చాలా బాధగా ఉంది అని అనగానే బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అలా చూస్తున్నావు? నీ కూతురు ఎక్కడుందో నాకు తెలిసిపోయింది బాలరాజు అని చెప్పగానే బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. లేదు, నేను నమ్మను, చిన్ని ఎక్కడుందో నీకు తెలుసని చెప్పడం నేను నమ్మను, నువ్వు నా నుండి నిజం రాబట్టడం కోసమే ఇలా చెప్తున్నావని నాకు తెలుసు అని బాలరాజు అంటూ ఉంటే, అయ్యో బాలరాజు నీకు ఎలా చెప్పాలి అని చెప్పి తన ఫోన్లో మధు ఫోటోని బాలరాజుకి చూపిస్తూ, ఇదిగో బాలరాజు, నీ కూతుర్ని నువ్వైనా చూసావో లేదో, ఇదిగో ఈ అమ్మాయే నీ కూతురు అని చెప్పి బాలరాజుకు చూపించగానే బాలరాజు మధు ఫోటో నాగవల్లి ఫోన్లో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అది చూసి ఇక నాగవల్లి, పోనీలే, నీ కూతురు ఈ అమ్మాయి అని నీకు తెలుసని నీ కళ్ళల్లో ఆ భయమే చెప్తుంది అని అనగానే బాలరాజు షాక్ అయిపోతాడు. నాగవల్లి ప్లీజ్ నాగవల్లి, నా కూతుర్ని ఏం చేయొద్దు, కావాలంటే నా ప్రాణాలు తీసుకో, నేను సంతోషంగా చచ్చిపోతాను, కానీ నా కూతుర్ని వదిలేయ్, దాని బ్రతికేదో అది బ్రతుకుతుంది అని అనగానే ఇక నాగవల్లి చాలా కోపంతో, ఏంట్రా దాని బతుకు అది బతికేది, అది ఇన్నాళ్ళు మా కుటుంబాన్ని నా కొడుకుని పట్టి పీడించింది, మళ్ళీ ఇప్పుడు మధుగా కూడా మా ఫ్యామిలీని నా కొడుకుని వదిలిపెట్టడం లేదు, దానివల్ల మేము ఈరోజు ఎంత బాధపడుతున్నామో తెలుసా అని అనగానే బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నాగవల్లి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, అవునరా, నీ కూతురు ఇప్పుడు నా కొడుకుని పెళ్లి చేసుకుంది అని చెప్పగానే బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు?
చిన్ని నీ కొడుకును పెళ్లి చేసుకోవడం ఏంటి అని అనగానే, అవునరా, అనుకోని పరిస్థితుల్లో నా కొడుకు నీ కూతురు మెడలో జాలితో తాళి కట్టాల్సి వచ్చింది అని చెప్పగానే బాలరాజు షాక్ అయిపోతాడు. ఇక నాగవల్లి నవ్వుతూ, నీ కూతుర్ని ఇప్పుడప్పుడే నేను చంపేయాలన్న ఆలోచన చేయలేదు. ఎందుకో తెలుసా? మధుగా నీ కూతురు నా కొడుక్కి మంచి ఫ్రెండ్గా ఉంది. తనకేమన్నా అయితే నా కొడుకు తట్టుకోలేడేమోనని ఆలోచించాను. కానీ ఇప్పుడు నీ కూతురు నా కుటుంబంలోకి వచ్చింది, నా ఇంట్లో కోడలిగా వచ్చింది. అలాంటప్పుడు దాన్ని నేను ఎలా భరించగలను? దాని నీడనే భరించని నేను నా ఇంట్లో నా కొడుకు భార్యగా ఉంటే ఎలా చూస్తూ ఊరుకోగలను? పోనీలే అని వదిలేయాలి అనుకున్నాను. కానీ కోరి పులి బోనులోకి నీ కూతురే అడుగుపెట్టింది. ఇక నీ కూతుర్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు. ఏ క్షణంలోనైనా నీ కూతురు ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి బాలరాజు. నీ కూతురు అడ్డు తప్పించి నా మేనకోడలి శ్రేయాని మళ్ళీ నా ఇంటి కోడలుగా చేసుకుంటాను. ఈ విషయం చెప్పడానికే వచ్చాను అని చెప్పగానే బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఏడుస్తూ, నాగవల్లి ప్లీజ్ నాగవల్లి, నీ కాళ్ళు పట్టుకుంటాను, నీకు దండం పెడతాను, నా కూతుర్ని వదిలేయ్. నా కుటుంబాన్ని మీరు ఎంతగానో బాధ పెట్టారు, నా భార్యని చంపేశారు, నన్ను జైలుకు వెళ్ళేలా చేశారు, ఇన్ని రోజులు మమ్మల్ని ఇన్ని కష్టాలు పెట్టారు, కనీసం ఇప్పుడైనా నా కూతుర్ని వదిలేయ్ అని అనగానే, ఎలా వదలమంటావు? నీ కూతురు నా కొడుకుని పెళ్లి చేసుకుని ఉండకపోతే కనీసం బ్రతకనిచ్చేదాన్ని, కానీ ఇప్పుడు ఎలా వదిలేయమంటావు అని అంటూ ఉంటే ఇక బాలరాజు అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. చూడు, ఏ క్షణంలోనైనా నీ కూతురిని ప్రాణాలు తీస్తాను, నువ్వు సిద్ధంగా ఉండు నీ కూతురికి కర్మ జరిపించడానికి, గుడ్ బై అని నాగవల్లి చెప్పి వెళ్ళిపోతూ ఉంటే బాలరాజు మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఏడుస్తూ, ఏం చెయ్యాలి అమ్మ చిన్ని, నిన్ను నేను ఎలా కాపాడుకోవాలమ్మా, అయ్యో దేవుడా, ఎందుకు మాకే ఇన్ని కష్టాలు అని బాలరాజు చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక నాగవల్లి ఇంటికి వచ్చేసరికి ఇంట్లో గురువుగారు ఉంటారు. గురువుగారిని ఇంట్లో చూసి నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. గురువుగారు మీరేంటి ఇలా అని అనగానే ఇక ప్రమీల, నేనే పిలిపించాను చిన్నమ్మాయి అని అంటుంది. ఇక అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటే ఇక అప్పుడే దేవా, ఏంటి వదిన గారు ఇప్పుడు గురువుగారిని ఎందుకు పిలిపించారు అని అనగానే, అదేంటి బామ్మర్ది గారు అలా మాట్లాడతారు, నిన్నే మ్యాడీకి మధుకి పెళ్ళి జరిగింది కదా, పెళ్ళి ఎలాగో మనం అనుకున్నట్లుగా జరగలేదు, కనీసం పెళ్లి తర్వాత జరిగే కార్యాలైనా చూడాలి కదా అని అనగానే అందరూ కోపంగా చూస్తూ ఉంటారు. అంటే ఏంటి పెద్దక్క అని నాగవల్లి అనగానే, అదే చిన్నమ్మాయి, పెళ్ళయ్యాక ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేపిస్తే ఆ దంపతులకి ఆ ఇంటికి మంచిదని అందరూ చెప్తారు కదా, అందుకే కొత్తగా పెళ్ళైన మధు మ్యాడీలకి ఈ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం అలాగే పెళ్లి తర్వాత కార్యం కూడా జరిపిస్తే బాగుంటుంది కదా, అందుకే పంతులు గారిని పిలిపించాను అని అనగానే ఇక నాగవల్లి, దేవా, శ్రేయ, లోహి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మ్యాడీ మధులు కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే శ్రేయ, ఏంటత్తా ఏంటి పెద్దత్త నువ్వు చేసేది అని అనగానే, ఏంటి శ్రేయ నేనేం చేశాను, పెళ్ళి చేసుకున్నాక కొత్తగా జరగవలసిన కొత్త దంపతులకి జరగవలసినవే కదా చేసేది, అయినా మధు మ్యాడీల పెళ్ళిని ఇంట్లో అందరూ యాక్సెప్ట్ చేశారు కదా, మరి దీనికి ఎందుకు అందరూ ఇలా అంటున్నారు అని అంటూ ఉంటే ఇక అది కాదు పెద్దక్క అని నాగవల్లి అంటుంది. అప్పుడే దేవా, నాగవల్లి నువ్వాగు అని సైగ చేసి, సరే వదిన గారు మీ ఇష్టం, ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతానికి కావలసిన ఏర్పాట్లు చేయండి, గురువుగారు మీరు ఒక మంచి ముహూర్తం పెట్టండి అని అనగానే అలాగే దేవగారు అని గురువుగారు అంటారు. అప్పుడే లోహి మనసులో కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది, ఛ, ఆ మధు కంటే నాకు ముందు పెళ్ళయింది, మా పెళ్ళిని కూడా ఇంట్లో అందరూ యాక్సెప్ట్ చేశారు కదా, మరి మాకెందుకు ఈ సత్యనారాయణ స్వామి వ్రతం ఇవన్నీ ఏర్పాటు చేయలేరు, ఆ మధు మొత్తం డామినేట్ చేస్తుంది, నాకంటే ఆ మధుకే ఇంట్లో అప్పుడే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు అని లోహి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆంటీ అని అనగానే ఏంటమ్మా అని అంటుంది. అదే ఆంటీ, నాకు వరుణ్కి కూడా కొత్తగా పెళ్ళైంది కదా, మేం కూడా ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేయలేదు, అందుకే మధు మేడల వ్రతంతో పాటు మా జంట కూడా జరిపిస్తే బాగుంటుంది కదా అని అనగానే ఇక ప్రమీల ఆలోచించి అలాగేనమ్మా అని అంటుంది. ఇక పంతులు గారు సత్యనారాయణ స్వామి వ్రతానికి ముహూర్తం పెడతారు. ఇక ఆ వ్రతం రోజు రానే వస్తుంది. మ్యాడీ మధు ఇద్దరు కూడా ఆ వ్రతంలో కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. లోహి వరుణ్లు కూడా ఆ వ్రతంలో కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. మ్యాడీ మధు అలా భార్యాభర్తలుగా పూజ చేయడం చూసి నాగవల్లి, దేవ, శ్రేయ, లోహి అందరూ కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక శ్రేయ అయితే ఈర్ష అసూయ పడుతూ ఉంటుంది. ఇక నాగవల్లి, వస్తే మధు, నిన్ను ఈ ఇంట్లో నుండి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బయటికి పంపించేయాలి. అలా పంపించేయాలి అంటే మ్యాడీకి నీ మీద ఉన్న ఆ ప్రేమ, ఆ అభిమానం, ఇష్టం పూర్తిగా చచ్చిపోవాలి. నువ్వు ఎంత మోసం చేశావో మ్యాడీకి తెలిసేలా చేయాలి. ఖచ్చితంగా తెలిసేలా చేస్తాను. ఈరోజు రాత్రే నీకు ఈ ఇంట్లో చివరి రాత్రి. మ్యాడీ తనంతట తానుగా నిన్ను తన లైఫ్లో నుండి, ఈ ఇంట్లో నుండి మెడ పట్టుకొని గెంటేసి నిన్ను అసహించుకునేలా చేస్తాను అని నాగవల్లి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక వ్రతం అయిపోయిన తర్వాత పంతులు గారు వెళ్తూ ఉంటే గురువుగారు అని నాగవల్లి పిలుస్తుంది. ఇక గురువుగారు ఏంటమ్మా అని అనగానే, అదే గురువుగారు, ఈ వ్రతం అయిపోయాక కొత్త దంపతులకి శోభనానికి ముహూర్తం పెడతారు కదా, ఆ ముహూర్తం కూడా పెట్టండి అని అనగానే ఇంట్లో వాళ్ళంతా కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. నాగవల్లి అలా మాట్లాడడంతో దేవా, శ్రేయ, లోహిలు షాక్ అయిపోతారు. అత్త అని అంటూ ఉంటే నువ్వుండు శ్రేయ అని శ్రేయని ఆపుతూ ఉంటుంది. శ్రేయ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక గురువుగా మ్యాడీ, మధు, లోహి, వరుణ్లకి ఆ రెండు జంటలకి కూడా శోభనానికి ముహూర్తం పెడతారు. అమ్మ, ఈరోజు రాత్రి 9 గంటలకి దివ్యమైన ముహూర్తం ఉంది, ఆ ముహూర్తానికి మీరు అనుకున్నది చేయొచ్చు అని గురువుగారు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే నాగవల్లి, పెద్దక్క, గురువుగారు చెప్పింది విన్నారు కదా, ఇక జరగవలసిన కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు జరిపించండి. నాన్న మ్యాడీ, మధు, లోహి, వరుణ్ మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి నాగవల్లి మాట్లాడుతూ ఉంటే మధుకి మ్యాడీకి ఏమీ అర్థం కాదు. ఇక లోహి అయితే ఒక పక్క సంతోషపడుతూ, చ ఇదేంటి నాకు వరుణ్కి ఫస్ట్ నైట్కి ఏర్పాటు చేశారని సంతోషపడాలా, మాతో పాటు ఆ మధు కూడా మ్యాడీతో ఫస్ట్ నైట్ చేసుకుంటున్నందుకు బాధపడాలా, ఏం చెయ్యాలి అని లోహి చాలా కంగారుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే రాత్రి టైం కాని వస్తుంది. మ్యాడీ కొత్త పెళ్ళికొడుకుగా ముస్తాబవుతూ ఉంటే అప్పుడే నాగవల్లి మ్యాడీ దగ్గరికి వెళ్తుంది. నాన్న మ్యాడీ అని చెప్పగానే మమ్మీ రా మమ్మీ అని పిలుస్తాడు. ఇక నాగవల్లి మ్యాడీ దగ్గరికి వెళ్ళి మ్యాడీని అలా చూసి, నాన్న నిన్ను ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే, మమ్మీ నేను మధుని ఇష్టంతో ప్రేమతో పెళ్లి చేసుకోలేదు, తన లైఫ్ ఎక్కడ డిస్టర్బ్ అవుతుందోనని తన లైఫ్ని సేవ్ చేయడం కోసం తనని పెళ్లి చేసుకున్నాను, కానీ ఇప్పుడు ఇలాంటివంటే వద్దు మమ్మీ అని అంటూ ఉంటే, అదేంటి నాన్న, ఎలాగో మధుని పెళ్లి చేసుకున్నావు, అలాంటప్పుడు తనతో కలిసి ఉండడం తప్పదు నాన్న అని నాగవల్లి అంటూ, కానీ నాకు ఒక్కటే బాధగా ఉంది అని చెప్పగానే ఇక మ్యాడీ షాక్ అయిపోతాడు.
ఏంటి మమ్మీ నా గురించి నువ్వెందుకు బాధపడుతున్నావు అని అంటూ ఉంటే, అదే నాన్న, నువ్వు మధుని ఇంతలా ప్రేమిస్తున్నావు, ఇంతలా అభిమానిస్తున్నావు, తన కోసం ఎవరినైనా ఎదిరిస్తున్నావు, కానీ ఆ మధు మాత్రం నిన్ను ఎంత మోసం చేస్తుందో తెలుసుకోలేకపోతున్నావు అని అనగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మమ్మీ, మధు నన్ను మోసం చేయడం ఏంటి? లేదు మమ్మీ, నువ్వు పొరపాటు పడుతున్నావు. మధుకి నేనంటే చాలా ఇష్టం, అభిమానం. తను ఏ విషయమైనా నాతో షేర్ చేసుకుంటుంది. తను నన్నెందుకు మోసం చేస్తుంది మమ్మీ అని అనగానే, అయ్యో నాన్న, పైకి మధు అలాగే కనిపిస్తుంది, కానీ తనలో ఉన్న ఇంకో మనిషి గురించి నువ్వు తెలుసుకోలేదు, తెలుసుకోలేకపోతున్నావు అని అంటూ ఉంటే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి మమ్మీ, అసలు మధు ఏ తప్పు చేసింది, నన్నేం మోసం చేసింది అని అనగానే, మధు చేసింది చిన్న చితక మోసం కాదు మ్యాడీ, వంచన చేసింది, నిన్ను ఒక పిచ్చివాణి చేసింది. ఒక భయంకరమైన నిజాన్ని నీ దగ్గర దాచి నిన్ను ఎంతగానో మోసం చేసి వంచన చేస్తుంది అని అంటూ ఉంటే మ్యాడీకి ఏమీ అర్థం కాదు. ఏంటి మమ్మీ, నువ్వు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, చిన్ని గురించి అని అంటుంది. చిన్ని పేరు వినగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మమ్మీ, ఇప్పుడు ఆ చిన్ని పేరుని ఎందుకు తీసుకొస్తున్నావు? నీకు తెలుసు కదా ఆ చిన్ని అంటే నాకు ఎంత కోపం అసహ్యమో, మళ్ళీ ఎందుకు తన పేరు ఈ టైంలో తీసుకొస్తున్నావు అని అనగానే, ఏంటి నాన్నా, ఆ చిన్ని పేరు తీసుకొస్తేనే నువ్వు భరించలేకపోతున్నావు, సహించలేకపోతున్నావు, మరి ఆ చిన్నితో జీవితాంతం ఎలా కలుసుంటావు అని అనగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మమ్మీ, ఏమన్నా? నేను ఆ చిన్నితో లైఫ్ లాంగ్ కలిసి ఉండడం ఏంటి? నెవర్, అది ఎప్పటికీ జరగదు. ఆ చిన్ని నాకు చేసిన మోసానికి నేను తన నీడను కూడా భరించలేను. అలాంటిది నేను తనతో ఎందుకు లైఫ్ లాంగ్ ఉండాలి అని అంటూ ఉంటే, అయ్యో పిచ్చి నాన్న, ఆ మధు ఎవరనుకుంటున్నావు? నువ్వు తాళి కట్టిన మధు ఎవరనుకుంటున్నావు? నువ్వు ఎంతగానో ద్వేషించే ఆ చిన్నినే ఈ మధు అని చెప్పగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మమ్మీ, ఏమంటున్నావు నువ్వు అని అనగానే, అవును నాన్న, నాకు ఈ విషయం ఇందాకే తెలిసింది. ఆ మధు ఎవరో కాదు, చిన్నినే ఈ మధు. ఆ విషయం తనకి తెలిసి కూడా నీతో చెప్పకుండా ఈ విధంగా కూడా నిన్ను మోసం చేసింది. ఆ రోజు నీ కన్న తల్లిని వాళ్ళమ్మే చంపిందన్న విషయం నీ దగ్గర దాచి అప్పుడు మోసం చేసింది. ఇన్నాళ్ళకి నువ్వు చిన్ని గురించి ఇంతలా వెతుకుతున్నా కూడా నేనే చిన్ని అని చెప్పకుండా ఇప్పుడు కూడా నిన్ను మోసం చేసి నీ లైఫ్తో ఆడుకుంటుంది అని చెప్పగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మమ్మీ, నేను నమ్మలేకపోతున్నాను మమ్మీ, చిన్నినే ఈ మధునా అని అంటూ ఉంటే అవును నాన్న అని నాగవల్లి అంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.